జర్మన్ జరీలో బ్రాకెట్ ఐటమ్ ఉంది. ఇది పట్టులో ఫుల్ నడుస్తుంది చూడండి, డిమాండ్ నుంచి నడుస్తుంది. మొత్తం శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను మీకు అర్థమవుతుంది చూడండి. ఇలాగా పళ్ళు వచ్చేస్తుంది మీకు, రిచ్ పళ్ళు ఉంటుంది, రిచ్ ఇలాగా బ్రాకెట్ బ్లౌజ్ వచ్చేస్తుంది. ఇప్పుడు అంటే కాంట్రాస్ట్ పట్టులో మీకు మీనా ఐటమ్ ఉంది చూడు. పట్టులో మాత్రం చాలా డిమాండ్ నుంచి నడుస్తుంది ఐటమ్ ఇది. ఒకసారి మొత్తం శారీ ఓపెన్ చేస్తున్నాం చూడండి, మీకు అర్థమవుతుంది. పళ్ళు పళ్ళు బార్డర్ మాత్రం మొత్తం కుట్టు బార్డర్ వచ్చేస్తుంది. ఇలా కుట్టు బార్డర్ ఉంటుంది, బార్డర్ కూడా పెద్ద బార్డర్ ఉంటుంది. మొత్తం లైట్ వెయిట్ పట్టు, లైట్ వెయిట్లో అంటే మొత్తం హ్యాండ్లూమ్ పట్టు ఉంటుంది. ఇది మొత్తం పేపర్ లైట్ వెయిట్. ఒకసారి శారీ చూపిస్తున్నా మీకు అర్థమవుతుంది. మొత్తం గ్యాప్ బార్డర్లో సూపర్ ఐటమ్ ఉంది, ఒకసారి చూడండి. ఇది మొత్తం వీవింగ్ ఉంటుంది మీకు, ప్రింట్ కాదు. మొత్తం ఆల్ ఓవర్ ఫ్రంట్ ఎట్లా ఉంది, బ్యాక్ సైడ్ కూడా అట్లానే వస్తుంది మీకు. మన జరీలో మీకు మొత్తం కాంట్రాస్ట్ పట్టు ఉంటుంది. ఇది మొత్తం మలై మస్కా లాగా ఇలా చూసుకో ఒకసారి. ప్యూర్ ఇది మ్యారేజ్ బ్రైడల్ వేర్ ఐటమ్ ఉంది, ఒకసారి మొత్తం చూసుకో అర్థమవుతుంది. మొత్తం ఆల్ ఓవర్ శారీలో మీనా వచ్చేస్తుంది. మొత్తం జరీ అంటే జర్మన్ జరీ, ఒకసారి చూసుకోండి. మొత్తం లైట్ వెయిట్, మొత్తం లైట్ వెయిట్ పట్టు ఉంటుంది. అంటే కాంట్రాస్ట్లో మీనాక్షి పట్టు ఇప్పుడు నడుస్తున్న ఐటమ్ ఉంది చూడు. ఇది మొత్తం కాంట్రాస్ట్ పళ్ళు వచ్చేస్తుంది. శారీ కూడా చూసుకోండి మీకు అర్థమవుతుంది. ఇలా మొత్తం మీనాక్షి పట్టులో వచ్చేస్తుంది. మొత్తం mango design plus peacock design వచ్చేస్తుంది ఇందులో. ఇలాగ పళ్ళు చూడండి మీకు మొత్తం బార్డర్ కూడా మీకు కుట్టు బార్డర్ ఉంటుంది, కడియాల పట్టు అంటే హండ్రెడ్ గ్రామ్ శారీ ఉన్నాయి. ఇది ఒకసారి చూసుకోండి, మొత్తం పేస్టల్ ఉంటుంది. మొత్తం ఇలా బూటీ డిజైన్ వచ్చేసి మీకు శారీ కూడా చూసుకో, పేస్టల్ పళ్ళు వచ్చేస్తుంది. ఒకసారి మొత్తం చూసుకోండి, మొత్తం ఇలా కుట్టు బార్డర్ ప్లస్ టెంపుల్ బార్డర్ వచ్చేస్తుంది దీనికి. శారీ మాత్రం చాలా ఫుల్ నడుస్తున్న ఐటమ్ ఉంది. కేవలం నాలుగు వందల గ్రామ్ నడు ఉంటుంది చీర, నాలుగు వందల నుంచి నాలుగు వందల యాభై గ్రామ్. హలో అండి, once again welcome back to మన న్యూ కిస్మత్ సారీ హౌస్. ఈ వీడియోలో అంటే పట్టు వెరైటీ హోల్సేల్ రేట్లో చాలా తక్కువ తక్కువ ప్రైస్కి ఇచ్చేస్తున్నాం చూడండి. ఈ వీడియోకి స్కిప్ చేయొద్దు, ఎండ్ వరకు చూడండి. మన ఛానల్కి కొత్తగా ఉంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా అంటే మన షాప్ ఉంటే పెద్ద హోల్సేల్ జెన్యూన్ షాప్ ఉన్నాయి. మన పాత వ్యూవర్స్కి అందరికీ తెలుసు మన న్యూ కిస్మత్ సారీ హౌస్ ఎంత పెద్ద హోల్సేల్ జెన్యూన్ షాప్ ఉందో. కొత్త వ్యూవర్స్ కోసం చెప్పేస్తున్నాం, ఒకసారి షాప్కి విజిట్ చేయండి. మ్యారేజ్ కస్టమర్ అంటే ఇప్పుడు మ్యారేజ్ మ్యారేజ్ సీజన్ కూడా ఉన్నాయి, దాన్ని బట్టి చెప్పేస్తున్నా. ఈ వీడియో అంటే రీసెలర్స్ కోసం కూడా ఉన్నాయి. చాలా రకాల మంచి మంచి బెనిఫిట్కి ఇచ్చేస్తాం తక్కువ ప్రైస్లో మంచి ఐటమ్ మీకు. మ్యారేజ్ పెళ్ళి బ్రైడల్ వేర్ ఐటమ్స్ కూడా ఉన్నాయి మన షాప్లో. రండి ఒకసారి. పట్టు చీర కంచీవరంలో చాలా రకాలు ఉన్నాయి. ఈ వీడియోలో అంటే మన షాప్ అడ్రస్ చెప్పేస్తాం చూడండి ఒకసారి. మన షాప్ అడ్రస్ అంటే హైదరాబాద్లో మదీనా, మదీనా దగ్గర మదీనా సిగ్నల్ ఉంటుంది. అక్కడ నుంచి కొంచెం ముంగట రాగానే షాదాబ్ హోటల్ కనబడుతుంది. అట్లానే కొంచెం ఇంకా కొంచెం ముందుకు రాగానే తెలంగాణ హైకోర్టు కనబడుతుంది. Telangana high court gate number five ఎదురుగా గల్లీ ఉన్నాయి. ఆ గల్లీ లోపల ఫస్ట్ లెఫ్ట్లో మన షాప్ కనబడుతుంది మీకు, న్యూ కిస్మత్ సారీ హౌస్ అని. ఈ వీడియోలో అంటే మీకు ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ నుంచి చూపిస్తున్నాం చూడండి. ధర్మవరం పట్టు ఉన్నాయి అన్ని. ఇంకొకటి అంటే మనది అంటే ఎట్లా ఉంటుంది అంటే హోల్సేల్ ప్రైస్లో సింగిల్ పీస్ కూడా all over India courier available కూడా ఉంది మన తన. ఒకసారి చూడండి ఫస్ట్ ఐటమ్ మీకు ఇది చూడండి, మొత్తం జర్మన్ జరీలో బ్రాకెట్ ఐటమ్ ఉంది. ఇది పట్టులో ఫుల్ నడుస్తుంది చూడండి, డిమాండ్ నుంచి నడుస్తుంది. మొత్తం శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను, మీకు అర్థమవుతుంది చూడండి. ఇలాగా పళ్ళు వచ్చేస్తుంది మీకు, రిచ్ పళ్ళు ఉంటుంది, రిచ్ ఇలాగా బ్రాకెట్ బ్లౌజ్ వచ్చేస్తుంది. ఇప్పుడు అంటే ఫుల్ నడుస్తున్న ఐటమ్ ఉన్నాయి. పెట్టుబడి కూడా తీసుకుంటున్నారా? ప్రైస్ మాత్రం చాలా తక్కువ ప్రైస్ ఉంటుంది. ఒకసారి షాకింగ్ ప్రైస్ ఇచ్చేస్తాం మీకు. ఒకసారి కలర్స్ మ్యాచింగ్ చూడండి, ఫోర్ కలర్ చార్ట్ వస్తుంది మీకు. ఏది నచ్చినా అంటే స్క్రీన్ పైన నంబర్ ఉంటుంది, ఆ నంబర్కి వీడియో కాల్ చేసినా అంటే ఇంకా కలర్ డిజైన్స్ చాలా అవైలబుల్ ఉంటుంది మీకు. ఓన్లీ వీడియోలో కొన్ని రకాలు పెట్టేస్తాం మేము. షాప్కి వచ్చినా అంటే మొత్తం పట్టు చీరల సముద్రం ఉన్నాయి మన దగ్గర. ఒకసారి షాప్కి విజిట్ చేయండి, అర్థమవుతుంది. ఇలాగ ఫోర్ కలర్స్ చార్ట్ వస్తుంది, ఇంకా డిజైన్స్ అంటే కూడా ఉంటుంది మీకు. ప్రైస్ మాత్రం కేవలం four hundred and ninety nine rupees. ఒకసారి చూసుకోండి ఐటమ్. ఈ వర ఈ రేట్లో ఎక్కడా కూడా లేదు. మదీనా మొత్తం తిరిగిన పట్టు ఐటమ్ ఎక్కడా కూడా లేదు. ఓన్లీ కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు. ఇది అంటే నెక్స్ట్ ఐటమ్ చూడండి. ఇది అంటే కాంట్రాస్ట్ పట్టులో మీకు మీనా ఐటమ్ ఉంది చూడు. పట్టులో మాత్రం చాలా డిమాండ్ నుంచి నడుస్తుంది ఐటమ్ ఇది. ఒకసారి మొత్తం శారీ ఓపెన్ చేస్తున్నాం చూడండి, మీకు అర్థమవుతుంది. పళ్ళు పళ్ళు బార్డర్ మాత్రం మొత్తం కుట్టు బార్డర్ వచ్చేస్తుంది. ఇలా కుట్టు బార్డర్ ఉంటుంది, బార్డర్ కూడా పెద్ద బార్డర్ ఉంటుంది. మొత్తం చీరలో మీకు సిల్వర్ జరీ, మొత్తం వెండి దా వెండి జరీ యూజ్ అవుతుంది ఇందులో. చూసుకోండి ఒకసారి ఐటమ్ అంటే. పళ్ళు కూడా సూపర్ లుక్ ఉంటుంది మీకు. కాంట్రాస్ట్ పళ్ళు వచ్చేస్తుంది ఇలాగా. ఇది అంటే ఇలాగా బ్లౌజ్ వచ్చేస్తుంది చూడండి, మొత్తం చిన్న చిన్న బూటా వచ్చేస్తుంది బ్లౌజ్లో. ప్రైస్ కూడా చాలా తక్కువ ఇచ్చేస్తాం మీకు, షాకింగ్ ప్రైస్ ఇది కూడా. కలర్స్ చూసుకో, పది డిజైన్ పది కలర్స్ వచ్చేస్తుంది దీనిలో. అన్ని వేరే వేరే క్యాటలాగ్ డిజైన్స్ ఉంటుంది చూడండి. ఒకసారి మొత్తం శారీ చూడు, కలర్స్ కూడా పెట్టేస్తాం, మీకు అర్థమవుతుంది. ఇలా కలర్స్ చూడండి, అన్నీ మీకు అర్థమవుతుంది. అన్ని different different design, different different colours. Colours మాత్రం అన్ని పేస్టల్ వచ్చేస్తుంది మీకు, లైట్కి డార్క్ బార్డర్. అన్ని డిజైన్స్ కూడా చాలా మంచి మంచి డిజైన్స్ వచ్చేస్తుంది ఇలాగా చూడండి. అన్ని డిఫరెంట్ పేస్టల్ బార్డర్, లైట్కి డార్క్ బార్డర్ కూడా వచ్చేస్తుంది, డార్క్ కాంబినేషన్ కూడా ఇలాగ వచ్చేస్తుంది చూడండి. ప్రైస్ కూడా చాలా తక్కువగా ఇచ్చేస్తాం మీకు. ప్రైస్ అంటే కేవలం పదకొండు వందల యాభై రూపాయలు, eleven hundred and fifty rupees. ఒకసారి కలర్ మ్యాచింగ్ ఈ రేట్లో కాంట్రాస్ట్ పట్టు ఎవరు కూడా రాదు, ఎక్కడ కూడా రాదు మీకు. ఓన్లీ న్యూ కిస్మత్ శారీ హౌస్లో ఇచ్చేస్తాం మీకు. ఇంకా మీకు చాలా రకాలు కూడా ఉంది, షాప్కి విజిట్ చేస్తే మీకు అర్థమవుతుంది. ఒకసారి కలర్స్ మ్యాచింగ్ అన్నీ చూసుకో, పది కలర్ పది డిజైన్ అన్నీ వేరే వేరే వచ్చేస్తుంది నీకు ఇలాగా. ఒకసారి కలర్స్ డిజైన్స్ చూసుకో, ఎంత మంచి మంచి కలర్ డిజైన్స్ ఉన్నదో. ఏదైనా నచ్చినా అంటే స్క్రీన్ పైన నంబర్ ఉంటుంది, ఆ నంబర్కి పెట్టినా అంటే వాట్సాప్లో మీకు ఇంకా కలర్స్ కూడా చూపిస్తాం. ఇది ఇందులో ఏదైనా నచ్చినా అంటే కూడా ఇచ్చేస్తాం మీకు, చూసుకోండి. ఇది అంటే నెక్స్ట్ వెరైటీ చూడండి. ఇది అంటే లైట్ వెయిట్ పట్టు. లైట్ వెయిట్లో అంటే మొత్తం హ్యాండ్లూమ్ పట్టు ఉంటుంది. ఇది మొత్తం పేపర్ లైట్ వెయిట్. ఒకసారి శారీ చూపిస్తున్నా, మీకు అర్థమవుతుంది. మొత్తం గ్యాప్ బార్డర్లో సూపర్ ఐటమ్ ఉంది, ఒకసారి చూడండి. ఇది మొత్తం వీవింగ్ ఉంటుంది మీకు, ప్రింట్ కాదు. మొత్తం ఆల్ ఓవర్ ఫ్రంట్ ఎట్లా ఉంది బ్యాక్ సైడ్ కూడా అట్లానే వస్తుంది మీకు, వీవింగ్ ఉంటుంది మొత్తం. ఇది నార్మల్ ఐటమ్ కాదు, లైట్ వెయిట్లో ప్యూర్ ప్యూర్ ఐటమ్ ఉన్నాయి చూడు. ఇలాగ పళ్ళు వచ్చేస్తుంది, బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వస్తుంది, పళ్ళు లాగా బ్లౌజ్ వచ్చేస్తుంది. కలర్స్ మాత్రం అన్ని చూసుకోండి ఒకసారి, అన్ని కలర్స్ పెట్టేస్తా, ఎయిట్ కలర్స్ వచ్చేస్తుంది ఇందులో. అన్ని డిఫరెంట్ డిఫరెంట్ కాంబినేషన్, కాంట్రాస్ట్ పళ్ళు కాంట్రాస్ట్ వచ్చేస్తుంది. ఇలాగా చూసుకో, కలర్స్ చూడండి ఎంత మంచి మంచి ఉంది.
అన్ని బార్డర్ గ్యాప్ బార్డర్ డిజైన్స్ ఉంది ఇందులో. ఇంకా డిజైన్స్ కూడా ఉన్నాయి, వీడియో కాల్ చేస్తే చూపిస్తా. ప్రైస్ మాత్రం కేవలం పన్నెండు వందల యాభై రూపాయలు, twelve hundred and fifty rupees. ఒకసారి షాప్కి విజిట్ చేస్తే మీకు అర్థమవుతుంది. ఇంకా కలర్ డిజైన్స్ చాలా ఉంటుంది, ఒకసారి చూసుకో కలర్స్ ఇందులో కూడా. ఇంకా షాప్కి వచ్చినా అంటే ఇంకా కలర్స్ కూడా చూపిస్తాం మీకు. ప్రైస్ అంటే పన్నెండు వందల యాభై రూపాయలు కేవలం. ఇది అంటే నెక్స్ట్ వెరైటీ చూడండి. ఇది అంటే జర్మన్ జరీలో మీకు మొత్తం కాంట్రాస్ట్ పట్టు ఉంటుంది. ఇది మొత్తం మలై మస్కా లాగా ఇలా చూసుకో ఒకసారి. ప్యూర్ ఇది మ్యారేజ్ బ్రైడల్ వేర్ ఐటమ్ ఉందా ఒకసారి మొత్తం చూసుకో, అర్థమవుతుంది. మొత్తం ఆల్ ఓవర్ శారీలో మీనా వచ్చేస్తుంది. మొత్తం జరీ అంటే జర్మన్ జరీ ఒకసారి చూసుకోండి. మొత్తం లైట్ వెయిట్, మొత్తం లైట్ వెయిట్ పట్టు ఉంటుంది. ఒకసారి ఇలాగా చూసుకో, పళ్ళు కూడా కాంట్రాస్ట్ వచ్చేస్తుంది, బార్డర్ లాగా పళ్ళు వచ్చేస్తుంది ఇలాగా చూడండి. బ్లౌజ్ కూడా ఇలాగా వచ్చేస్తుంది. బ్లౌజ్ పైన కూడా మగ్గం వర్క్ చేయడానికి కూడా వస్తుంది మీకు స్పెషల్ ఇందులో. ఒకసారి కలర్ మ్యాచింగ్ కూడా చూసుకోండి, మీకు అర్థమవుతుంది. చాలా మంచి మంచి కలర్స్ వచ్చేస్తుంది. అంటే కలర్స్ చూడండి ఇందులో ఫస్ట్ కలర్ అన్ని డిఫరెంట్ డిఫరెంట్ మంచి మంచి కలర్స్ ఉంటుంది మీకు. ఒకసారి కలర్స్ అన్నీ పెట్టేస్తున్నాం, అర్థమవుతుంది. చూసుకో అన్ని డిఫరెంట్ కాంబినేషన్, మొత్తం డార్క్ కలర్స్ చార్ట్ వచ్చేస్తుంది ఇందులో. సిక్స్ సెవెన్ కలర్స్ వచ్చేస్తుంది. దాన్ని బట్టి ఇలాగా పెట్టేస్తున్నాం చూడండి. కలర్స్ అన్ని అన్ని different different colour, different different design వచ్చేస్తుంది. మొత్తం ధర్మవరంలో లైట్ వెయిట్ ఐటమ్ ఉంటుంది. షాప్కి విజిట్ చేయండి, అర్థమవుతుంది. ప్రైస్ కూడా చాలా తక్కువ, ఫిఫ్టీన్ ఫార్టీ నైన్, పదిహేను వందల నలభై తొమ్మిది రూపాయలు ఓన్లీ న్యూ కిస్మత్ శారీ హౌస్లో చూసుకోండి. ఐటమ్ చూసుకోండి, మొత్తం కాపర్ బార్డర్ ఉంటుంది మీకు. ఇది అంటే నెక్స్ట్ ఐటమ్ చూడండి. ఇది అంటే కాంట్రాస్ట్లో మీనాక్షి పట్టు ఇప్పుడు నడుస్తున్న ఐటమ్ ఉంది చూడు. ఇది మొత్తం కాంట్రాస్ట్ పళ్ళు వచ్చేస్తుంది. శారీ కూడా చూసుకోండి, మీకు అర్థమవుతుంది. ఇలా మొత్తం మీనాక్షి పట్టులో వచ్చేస్తుంది. మొత్తం mango design plus peacock design వచ్చేస్తుంది ఇందులో. ఇలాగ పళ్ళు చూడండి మీకు మొత్తం బార్డర్ కూడా మీకు కుట్టు బార్డర్ ఉంటుంది. కడియాల పట్టు అంటారు దీన్ని, కడియాల బార్డర్ అంటారు. ఒకసారి చూసుకోండి, పళ్ళు చూడండి మీకు అర్థమవుతుంది. ఇది అంటే బ్లౌజ్ వచ్చేస్తుంది మీకు. బ్లౌజ్ కాన్సెప్ట్ కూడా సూపర్ ఉంటుంది. పళ్ళు లాగా బ్లౌజ్ వచ్చేస్తుంది దీనికి. కలర్స్ చూడండి ఒకసారి, మొత్తం లైట్కి డార్క్ బార్డర్ అన్ని డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వచ్చేస్తుంది. కలర్ మ్యాచింగ్ చూడండి ఒకసారి, అర్థమవుతుంది మీకు. చాలా మంచి మంచి కలర్స్ ఉంది. మొత్తం పేస్టల్ ఇలా చూసుకోండి. ఇది అంటే పెసర్ గ్రీన్కి బ్లూ బార్డర్, అన్ని డిఫరెంట్ డిఫరెంట్ కాంబినేషన్, చాలా మంచి కలర్స్ ఉన్నాయి. ఒకసారి చూసుకోండి కలర్స్ అన్ని సిక్స్ సెవెన్ కలర్స్ ఉంది. వీడియో కాల్ చేయండి. ఇంకా ఇందులో చాలా మంచి డిజైన్స్ కూడా వచ్చేస్తుంది మన తానా. ఒకసారి షాప్కి విజిట్ చేస్తే మీకు అర్థమవుతుంది. మ్యారేజ్ ఉన్నా అంటే ఒకసారి షాప్కి విజిట్ చేయండి. మీకు చాలా తక్కువ తక్కువ ప్రైస్కి మంచి మంచి ఐటమ్ ఇచ్చేస్తాం న్యూ కిస్మత్ శారీ హౌస్లో. దీని ప్రైస్ మాత్రం కేవలం పదహారు వందల యాభై రూపాయలు. ఛాలెంజింగ్ ప్రైస్ ఇచ్చేస్తున్నా ఇది ఐటమ్కి మాత్రం. ఎక్కడ కూడా ఈ రేట్లో ఎవరు కూడా ఇవ్వరు మీకు. ఓన్లీ న్యూ కిస్మత్ శారీ హౌస్లో పదహారు వందల యాభై రూపాయలు. నెక్స్ట్ ఐటమ్ చూడండి. ఇది అంటే లైట్ వెయిట్, లైట్ వెయిట్లో ఫోర్ హండ్రెడ్ గ్రామ్ శారీ ఉన్నాయి. ఇది ఒకసారి చూసుకోండి. మొత్తం పేస్టల్ ఉంటుంది. మొత్తం ఇలా బూటీ డిజైన్ వచ్చేసి మీకు శారీ కూడా చూసుకో, పేస్టల్ పళ్ళు వచ్చేస్తుంది. ఒకసారి మొత్తం చూసుకోండి. మొత్తం ఇలా కుట్టు బార్డర్ ప్లస్ టెంపుల్ బార్డర్ వచ్చేస్తుంది దీనికి. శారీ మాత్రం చాలా ఫుల్ నడుస్తున్న ఐటమ్ ఉంది. కేవలం నాలుగు వందల గ్రామ్ నడు ఉంటుంది చీర. నాలుగు వందల నుంచి నాలుగు వందల యాభై గ్రామ్ కూడా రాదు. Only four hundred gram challenge ఇచ్చేస్తున్నా మీకు. ఇలా బ్లౌజ్ కూడా చూడండి మీకు లైట్ వెయిట్ శారీ ఉంటుంది. కలర్ డిఫరెంట్ డిఫరెంట్ వచ్చేస్తుంది. మొత్తం పేస్టల్ మ్యాచింగ్ చూసుకోండి ఒకసారి.
ఒకసారి కాంబినేషన్ కలర్స్ వెరైటీ మాత్రం చాలా మంచి మంచి వచ్చేస్తుంది మన తాన. ప్రైస్ కూడా చాలా తక్కువ ప్రైస్ అంటే కేవలం మీకు ఎయిటీన్ ఫిఫ్టీ పద్దెనిమిది వందల యాభై రూపాయలు. ఒకసారి కలర్స్ మ్యాచింగ్ అన్నీ చూడండి. ఒకసారి షాప్కి రండి, మీకు అర్థమవుతుంది. రీసెలర్స్ కోసం కూడా చెప్పేస్తున్నాం, మ్యారేజ్ కస్టమర్స్ కూడా చెప్పేస్తున్నాం. ఈ నెక్స్ట్ ఐటమ్ చూడండి. ఇది అంటే మీనా పట్టు. మీనా పట్టు అంటే లైట్ వెయిట్లో ఉంటుంది. ఒకసారి శారీ కూడా ఓపెన్ చేసేస్తున్నాం, మీకు అర్థమవుతుంది. చూడండి, ఇలా మొత్తం శారీ లాగా వచ్చేసి మొత్తం ఆల్ ఓవర్ మ్యాంగో డిజైన్స్ వచ్చేసి ఇలాగా బార్డర్ చూడండి ఎంత రిచ్ త్రీ డీ బార్డర్ వచ్చేస్తుంది దీనికి. ఒకసారి మొత్తం పళ్ళు కూడా చూడండి, పళ్ళు ఎంత మంచి లుక్ ఉన్నాయి. ఒకసారి పళ్ళు కాంబినేషన్ ఇలా మొత్తం చిన్న చిన్న మ్యాంగోస్ వచ్చేసి మొత్తం పళ్ళు కూడా సూపర్ కాంబినేషన్ ఉంటుంది. బ్లౌజ్ కూడా హ్యాండ్స్ పైన బార్డర్ వచ్చేసేది. మొత్తం హ్యాండ్లూమ్ శారీ ఉన్నాయి. ఇది నార్మల్ శారీ కాదు, మీకు ప్యూర్ కంచి హ్యాండ్లూమ్ ఐటమ్ ఉంది చూడండి. ప్రైస్ కూడా ఛాలెంజింగ్ ప్రైస్ ఇచ్చేస్తాం మీకు, చాలా మంచి మంచి తక్కువ ప్రైస్కి ఇచ్చేస్తాం. ఒకసారి కలర్ మ్యాచింగ్ చూడండి, చూపిస్తున్నా. ఒకసారి అన్ని కలర్స్ చూడండి ఎంత మంచి మంచి కలర్స్ ఉన్నాయో. ప్రైస్ అంటే కేవలం మీకు పంతొమ్మిది వందల యాభై రూపాయలు, నైన్టీన్ ఫిఫ్టీ. మీనాకారి ఐటమ్ మీకు ఓన్లీ ప పంతొమ్మిది వందల యాభై న్యూ కిస్మత్ శారీ హౌస్లో ఇచ్చేస్తున్నాం. ఒకసారి షాప్కి విజిట్ చేయండి. మళ్ళీ మళ్ళీ చెప్పేస్తున్నాం, మన ఛానల్ని కొత్తగా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. ఇలాంటి కలర్స్ ఒకసారి షాప్కి రండి, మీకు అర్థమవుతుంది. చాలా తక్కువ ప్రైస్కి ఇచ్చేస్తాం. ఒకసారి మన ఛానల్ని కొత్తగా ఉంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోవద్దు. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని అంటే మన మీ మన రిలేషన్స్ కూడా ఉంటే వాళ్ళకి మన ఛానల్ని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఇంకా లైక్ చేయండి. ఒకసారి మీ మన అక్క చెల్లెల కోసం చెప్పేస్తున్నా, షాప్కి విజిట్ చేయండి. ప్రైస్ అంటే కేవలం నైన్టీన్ ఫిఫ్టీ మీనా పట్టు. Thank you for watching.